అందరికీ నమస్తే అండి. Posani Krishna Murali గారి మీద రాష్ట్ర వ్యాప్తంగా పదహారు కేసులు నమోదయ్యాయండి. నరసరావుపేట, ఆదోని, గుంటూరు, అనకాపల్లి, కర్నూలు, అనంతపురం, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మీద పదహారు చోట్ల కేసులు నమోదయ్యాయి. ఇందులో మూడు కేసుల్లో ఆయనకు బెయిల్ వచ్చింది. కానీ గుంటూరులో నమోదైన కేసు మీద నిన్న వాదనలు జరిగినప్పుడు బెయిల్ రాలేదు. ఆయన బెయిల్ మంజూరు చేయడానికి మ్యాక్సిమం ప్రయత్నించాడు. కోర్టుని కన్విన్స్ చేయడానికి, జడ్జిని కన్విన్స్ చేయడానికి మ్యాక్సిమం తన దగ్గరున్న అన్ని అస్త్రాలు వాడాడు. ఆయన నవరసాలని అక్కడ పండించాడంట కోర్టులో, ఏడ్చాడంట, బోరును విలపించాడంట, ఎమోషనల్ బ్లాక్మెయిల్స్ అంట, నాకు ఇంకా నాకు మీరు బెయిల్ ఇవ్వకపోతే చచ్చిపోతాను అనేటట్టు, నాకు రెండు స్టంట్లు వేశారు, నాకు గొంతుకు ఆపరేషన్ జరిగింది, ఆపరేషన్ జరుగుద్ది, నేను రోజుకి ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకోవాలి, నా పరిస్థితి బాగాలేదు, మాట్లాడితే నోటి నుంచి మాట్లాడితే ఇంత కా దారుణంగా శిక్ష విధిస్తారా, ఇది నా వయసు డెబ్బై సంవత్సరాలు, నా కుటుంబం ఉంది, నా పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇబ్బంది పడుతున్నారు, ఇలా అంటే ఒక ఫ్యామిలీ డ్రామా, ఒక ఎమోషన్ డ్రామా, ఒక సింపతి, ఒక డైలాగులు, ఒక ఏడుపు, అలాగే ఒక కోపం, ప్రత్యర్థుల మీద ఆరోపణలు, ఇవన్నీ చేస్తూ దాదాపుగా ఒక గంటన్నర పాటు వాదనలు, సెంటిమెంట్లు, సీన్లు ఇవన్నీ జరిగిన తర్వాత కోర్టు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంది, రిమాండ్ విధించింది పద్నాలుగు రోజుల పాటు. పాపం మూడు కేసుల్లో బెయిల్ వచ్చినప్పటికీ నాలుగో కేసులో ఆయనకు బెయిల్ రాలా. దాంతో ఆయన మళ్ళీ రిమాండ్ ఖైదీగా ఉండాల్సి వచ్చింది. చాలామంది కన్ఫ్యూజన్, ఇదేంటి Posani Krishna Murali గారికి bail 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 and breaking news వస్తుంది, అయినా సరే ఆయన మళ్ళీ జైలు ఏంటని. ఆయన మీద ఉన్నాయి పదహారు కేసులు, అందులో మూడు కేసుల్లో బెయిల్ వచ్చింది అంతే, మిగిలిన కేసుల్లో రాలేదు. పైగా చాలా చోట్ల పోలీసులు అతని కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడికక్కడ వేరు వేరు ట్రీట్మెంట్లు, ఎక్కడికక్కడ వేరు వేరు కేసులు, కానీ సబ్జెక్ట్ ఒకటే. ఆయన లోకేష్ గారిని తిట్టడమో పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమో సబ్జెక్టు సబ్జెక్ట్ ఒకటే, సందర్భం ఒకటే, కేసులు వేరు, కోర్టులు వేరు, ప్రదేశాలు వేరు, ప్రాంతాలు వేరు, అలా తిప్పుతున్నారనమాట. సో ఆయన ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే పోలీసులు పీటీ వారెంట్ రెడీ చేశారు, ఆల్రెడీ గతంలోనే పీటీ వారెంట్ వేశారు. ఇప్పుడు మరింత పకడ్బందీగా రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన అన్ని కేసులను వివరాలు అందులో పొందుపరుస్తూ కోర్టుకి సబ్మిట్ చేశారు. సో ఈ పీటీ వారెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒకేసారి కోర్టు అన్ని కేసుల్లో బెయిల్ ఇచ్చేస్తే చెప్పలేం. ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళింది అనుకోండి విషయం, Guntur court, Vijayawada court, Narasaraopet court, Kurnool court కాకుండా అన్ని రాష్ట్రంలో ఆయన మీద నమోదైన అన్ని కేసుల మీద కంబైన్డ్గా కామన్గా బెయిల్ కావాలని హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలైతే, దాని మీద కనుక హైకోర్టు విచారణకు చేపడితే, దాని మీద ఈ ప్రభుత్వం తరపున వివరణ సరిగ్గా లేకపోతే, Posani Krishna Murali గారిని అరెస్ట్ చేయడానికి గల కారణాలు, రిమాండ్ విధించడానికి గల కారణాలు, ఛార్జ్షీటు, రిమాండ్ రిపోర్టు వివరణ సరిగ్గా లేకపోతే, దానికి సంబంధించిన ఆధారాలు లేకపోతే అప్పుడు కోర్టు సీరియస్ అవుద్ది, ఆయనకు బెయిల్ ఇచ్చేసి పోలీసుల మీద సీరియస్ అవుద్ది. కానీ ఆయన క్వాష్ పిటిషన్ వేశారు. క్వాష్ పిటిషన్ కోర్టు కొట్టేసింది, యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు బెయిల్ పిటిషన్ వేస్తారు. అయితే పోలీసులు కూడా పకడ్బందీగానే ఉన్నారు. లీగల్గా ఆయన మీద ఏమేమి సెక్షన్ల కింద కేసు కట్టారు, ఆ సెక్షన్లు నమోదు చేయడానికి వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏమిటి అనేది పోలీసులు పకడ్బందీగా ఒక రిపోర్ట్ రెడీ చేశారు, రిమాండ్ రిపోర్ట్ రెడీ చేశారు. దాంతోపాటు మొత్తం అన్ని కేసులకు సంబంధించి ఒక ఉమ్మడి నివేదిక కూడా తయారు చేశారు. పోసాని కృష్ణమురళి గారు ఎక్కడెక్కడ ఏ ఏ సందర్భంలో ఏం మాట్లాడారు, దానివలన ఏం జరిగింది, దాని పర్యవసానాలు ఏంటి, కొంతమంది కుటుంబ సభ్యులను ఆయన ఏ విధంగా ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడారు, ఈ రికార్డ్స్, ఆ వీడియోలు అన్నీ కూడా పోలీసులు దగ్గర పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా నమో కేసులు నమోదు చేయడానికి గల కారణాలు వివరిస్తూ వాళ్ళు కోర్టుకు ఒక రిపోర్ట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. ఒకవేళ కోర్టు పోలీసులకి అఫిడవిట్ వేయమని నోటీసులు ఇస్తుంది, అలా ఇచ్చినప్పుడు పోలీసుల తరపున రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక అఫిడవిట్ వేయాలి, ప్రమాణపత్రం వేయాలి. ఆ ప్రమాణపత్రంలో పేర్కొనడానికి పోలీసులు ముందు ముందు జాగ్రత్తగానే మొత్తం అన్ని డేటా అంతా రెడీ చేశారు, ఫైల్స్ అన్నీ రెడీ చేశారు, దానికి సంబంధించిన ప్రాథమిక ఆధారాలన్నీ రెడీ చేశారు. సో దీన్ని బట్టి పోసాని కృష్ణమురళి గారు ఇప్పుడు అప్పుడే బయటకు వచ్చే అవకాశం లేదు. మొత్తం అన్ని కేసులు కలిపి హైకోర్టులో పిటిషన్ వేసి హైకోర్టు కనుక ఇస్తే వస్తారు, కానీ ఇప్పుడప్పుడే ఈ పీటీ వారెంట్ ఉంది, ప్లస్ కొన్ని సీరియస్ ఇష్యూస్ కూడా ఇంక్లూడ్ చేశారు కాబట్టి ప్రభుత్వం కూడా పకడ్బందీగానే గట్టిగానే ఉంది కాబట్టి ఇప్పుడప్పుడే బయటకు రారని అయితే మనం చెప్పచ్చు. Thank you.